మన Tollywood young hero Kiran Abbavaram, heroine Rahasya గోరఖ్ల వివాహం ఈ ఆగస్టు 22న ఘనంగా జరిగింది. వీరిద్దరి వివాహం కొంతమంది కుటుంబ సభ్యుల మధ్య ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా డెస్టినేషన్ వెడ్డింగ్గా కర్ణాటకలోని కూరిస్ ప్రాంతంలోని ఒక ప్రముఖ రిసార్ట్లో జరిగినట్టుగా తెలుస్తోంది. వీరిద్దరి పెళ్లికి సంబంధించిన కొన్ని విజువల్స్ అయితే బయటకు వచ్చాయి. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు ఇద్దరు గోల్డెన్ కాంబినేషన్ ఎటైర్స్లో చూడ్డానికి ఎంతో చూడముచ్చటగా ఉన్నారు కదా. kiran abbavaram Rahasya గోరఖ్లది ప్రేమ వివాహం. వీరిద్దరూ కలిసి నటించిన మొదటి సినిమా రాజావారు రాణివారు. ఈ మూవీతోనే ప్రేమలో పడిపోయి అప్పటి నుంచే రిలేషన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా సీక్రెట్ రిలేషన్షిప్లో ఉన్న వీరిద్దరూ 2024 ఈ మార్చి నెలలో ఘనంగా ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. వీరి వివాహం హిందూ సాంప్రదాయంలో ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. మరి ఈ నవదంపతులకి మీరు కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.